నమస్తే అన్న, నా పేరు సత్యవతి మాదార. నేను టీడీపీ జిల్లా మహిళా కార్యదర్శిగా వర్క్ చేస్తా ఉన్నాను. ఈరోజు జగన్ పాలన చూస్తూ ఉంటుంటే గుబులు గుబులు పడుతుంది పేదవాడికి, అలానే మధ్యతరగతి కుటుంబాలకి అంతా అయిపోయింది. ఇంక ఈడు సీన్ లేదు. ఇంకా రెండు నెలలు రెండు నెలలు ఓపిక పట్టండి అమ్మా, పేద ప్రజలకి విముక్తి దొరుకుతూ ఉంటుంది అనమాట. సంకెళ్ళు కట్టేసిన మనం ఇప్పుడు సినిమా చూసాం ఒకటి, అనుష్కని సంకెళ్ళతో కట్టేస్తూ ఉంటారు అనమాట. అలాగే సంకెళ్ళు బద్దలు కొట్టుకునే బాహుబలి, మీ సంకెళ్ళు బద్దలు కొట్టే బాహుబలి వస్తూ ఉన్నాడు. అదే మా నారా చంద్రబాబు నాయుడు గారు. అదే సెంట్రల్ నియోజకవర్గానికి వస్తే మా బోండా ఉమా గారు కలిసికట్టుగా వచ్చి పేదలకి విముక్తి మార్గంలో నడిపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాటతో పేద ప్రజలకి విముక్తి కలిగే మార్గంలో రెండు వేల ఇరవై నాలుగు జెండా రెపరెపలాడాలని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు కేశినేని శివనాథ్ గారి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్లు కానివ్వండి, అలానే మెడికల్ క్యాంపులు కానివ్వండి, అసలు పేదవారికి చేరువలో ఇంత దగ్గరగా చేస్తూ ఉన్నారంటే ఒక్క కేశినేని శివనాథ్ గారే. కొంతమంది పార్టీలో ఉన్న రెండుసార్లు ఎంపీగా గెలిచావంటే లాభం లేదుగా. నువ్వు గెలిచావు, ఉన్నావు, నువ్వేం చేసావు ప్రజలకి? ఏం చేయకుండా నా కార్యకర్తలందరినీ నట్టేట ముంచేసి నువ్వు వెళ్ళిపోయావు. ఆ ఫ్యాన్ రెక్కలకి ఉండే దూరం నువ్వు వెళ్ళి మాకేంటి ప్రయోజనం? మాకు దమ్మున్న నాయకుడు, కలేజా నాయకుడు మా కేశినేని శివనాథ్ అన్న వస్తున్నాడు ఎంపీగా. విజయవాడ దద్దరిల్లిపోద్దన్న, మీ అందరూ గుర్తుపెట్టుకోవాలా. దయచేసి ప్రజలకు మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అందరూ సైకిల్ గుర్తుగా మీరు ఓటేసి గెలిపించాల్సిందిగా మేము గట్టిగా విన్నవించుకుంటా ఉన్నాం. అరే బాబు వెల్లంపల్లి, నీకేముందిరా అల్లం రోట్ల అల్లం పేస్ట్ ఎల్లుల్లిపాయ తప్ప నీకేముంది నాన్న? నువ్వు వచ్చి బోండా ఉమా గారి మీద పొడి చేస్తా పీకేస్తా అంటారు, నీకంత సీన్ లేదు ఎల్లంపల్లి గారు, గుర్తుపెట్టుకోండి. నిన్న మొన్న తిరిగాడు ఎవరో malladi vishnu, నీకు సపోర్ట్ రమ్మంటేనే ఆడు పడుకున్నాడు అక్కడికి వెళ్ళి. నువ్వే లెగుతావు ఆయన బయటకు వచ్చి, నీకంత లేదు. బోండా ఉమా గారి మీద ఢీ కొట్టే మనగాడు ఇంత మట్టికి పుట్ల ఈ సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో ఉన్న ఒకే ఒక్క నాయకుడు బోండా ఉమా గారు. గెలిచిన ఓడినా ఒకే జెండా పెట్టుకుని ఒకే నియోజకవర్గంలో కష్టపడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా బోండా ఉమా గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. అన్నా ఎల్లంపల్లి శ్రీనివాసు, నీకు డిపాజిట్లు కూడా గల్లంత అయిపోతాయి. మీ వీడియోలన్నీ మేము చూస్తా ఉన్నాం. ప్రశ్నలు అడిగితే అరెస్ట్ చేయించడాలు అని పట్టుకోండి రా, ఈయన లాగండి రా, నా కొడక నిన్ను నిన్ను లాగుతారు బయటికి. గడప గడపకి రాజు చూద్దాం. నీకు తరిమి తరిమి కొట్టేది టీడీపీ కార్యకర్తల కానించి ప్రజల కానించి అందరూ తీసుకుంటారు. నువ్వేం కంగారు పడక నాన్న.
రాబోయేది బెజవాడ గడ్డపై టీడీపీ జెండా ఎగరబోతా ఉంది. బొమ్మ బోండమ్మ గారు రెపరెపలాడిస్తూ ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
వాడుంటే నెక్స్ట్ ఈ కూడు కూడా మాకు దొరకదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ ఐదేళ్ళ నోట్లోకి వెళ్ళడానికి మేము చాలా నానా కష్టాలు పడుతున్నాం. ఇవాళ చెప్పాలంటే మన బాబు గారు పుణ్యమ అంటూ మా బోండమ్మ అన్న టైగర్ గారి ఆయన ఆశీస్సులతోటి ఇవాళ ఐదేళ్ళు ప్రజల నోట్లోకి వెళ్తున్నాయి. నెక్స్ట్ అలాగే బాబు గారు వస్తే కూడా ప్రతి ఇల్లు కూడా సుఖపడుతుందని మా ఆలోచన.